నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. చంద్రగ్రహణం కారణంగా నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆలయాన్ని మూసివేయగా ఈ రోజు తెల్లవారుజామున ఆరు గంటలకు సంప్రోక్షణ చేసి తిరిగి తెరిచి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం రోజున గ్రహణం రావడంతో ఆలయంలో ప్రత్యేక రుద్రాభిషేకం పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారికి అభిషేకాలు చేశారు. ఆలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ప్రధాన అర్చకులు ప్రహ్లాద్ మాట్లాడుతూ రుద్రాభిషేకం సహా ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు వెల్లడించారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి సమానంగా భావించే ఈ బీరంగూడ దేవస్థానంలో భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కటాక్షానికి పాత్రులయ్యారు. కార్యక్రమంలో దండు రమేష్ యాదవ్, మల్లేష్ యాదవ్ తో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పైన తీసుకోండి.
సూపర్ ఉంది.
ఫుల్
ఎక్కడ దాకా ఉన్నారు?
పటాన్చెరులో చిన్న కవరేజ్ ఉండాలి పోయొచ్చు కానీ
అక్కడ డిమాండ్ ఉన్నట్టుంది, అందుకే అక్కడ పోయింది.
లా- రాత్రి లడ్డు కొన్నాడు కదా ఇరవై ఐదు.
అన్న పంతులు గారు
అన్న ఇక్కడ చూడు. ఏమండి సిక్స్ ఫిఫ్టీ పంచాయతీ తెచ్చుకోవాలి కంపల్సరీ. స్పెషల్ దర్శనం ఎంత? స్పెషల్ దర్శనం యాభై రూపాయలు సార్ ఒకరికి.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి ఏదైతే నిన్న చంద్రగ్రహణము మరి ఉండే ఆ చంద్రగ్రహణం సందర్భంగా మరి నిన్న గుడి మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు మరి మూసేసి మరి ఈరోజు సంప్రోక్షణ మొత్తము అంతా శుద్ధి చేసి ఆవు పంచకము మిగతా ప్రహ్లాద గారు ప్రధాన అర్చకులతోటి మొత్తం గుడి మొత్తం శుద్ధి చేసి మరి ఉదయం తొమ్మిది గంటలకు మరి మొదటి అభిషేకం చేయడం జరిగింది. ప్రతిరోజు ఆరు గంట ఐదున్నరకు ఐదు గంటలకు అభిషేకం ఉండేది. మరి ఈరోజు తొమ్మిది గంటల తర్వాత అభిషేకం మొదలుపెట్టాము. మరి ఈరోజు చంద్రగ్రహణం అయిన సందర్భంగా చాలామంది ఉదయం సోమవారం కావడంతో భక్తులు పొద్దున్నుంచి రావడం జరిగింది. కానీ మరి గుడి తొమ్మిది తర్వాత మొదలైంది కాబట్టి ఏదైతే భక్తులు వచ్చారో క్యూ లైన్లో వేసి ఉన్నారు. దానికోసము క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ దర్శన భాగ్యం వాళ్ళకు లేట్ అవుతుంది. అందుకని మేము కొద్దిగా ఉండి లైను ఫాస్ట్గా జరపడంతో కొద్దిగా క్యూ లైన్ ఇప్పుడిప్పుడు కొంచెం ఫ్రీ అయ్యింది. కాబట్టి భక్తులకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఉదయం పూట గుడి దర్శనము దర్శన భాగ్యము లేట్ అయింది కాబట్టి భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము, కొంచెం టైం తీసుకున్నా మీరు మెల్లగా దర్శనం చేసుకోవాల్సిన టైం వస్తుంది కాబట్టి అందరికీ ఈ దర్శన భాగ్యం కలుగుతుందంటని చెప్పి మేము మా యొక్క పాలక మండలి తరపున భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఇది బీరంగూడ గుట్ట, అమీన్పురం మండలంలో ఉన్నటువంటి పురాతనమైనది, దివ్యమైన భవ్యమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో ఈరోజు సోమవారం, భాద్రపద మాసంలో నిన్న పౌర్ణమి రోజు చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా ఈరోజు సోమవారం అయి ఉండడం వలన అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని మనసారా భక్తితో శ్రద్ధతో ఆ స్వామివారికి అభిషేకించి హరహర మహాదేవ శంభో శంకర అని ఆ స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. సోముడు అంటే చంద్రుడు. సోమవారం ఈశ్వరుడికి సంబంధించిన ప పరమ పవిత్రమైన దినం ఇది. ఈ రోజున చంద్రగ్రహణం కారణం చేత భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేసి ధనిష్టా నక్షత్రంతో కూడుకున్నటువంటి గ్రహణమై ఉండడం వల్ల కుంభరాశి వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసి మాకు ఎంతో కొంత గ్రహణ సంబంధమైన దోషం ఉన్నదని అదంతా వెళ్ళిపోవాలంటే శివుని పూజించాలి. దేనికైనా శివుడే మూలం, ఆది మధ్య అంత్యం. అందుకే ఆ పరమశివుడు సామాన్యుడు కాదు, అందరూ ఆయనను ఆరాధించవలసిందే. అందుకని ఈ సత్యము తెలిసిన ప్రతి వాళ్ళు ఆ భగవంతుణ్ణి ఇన్ని నీళ్లు వేయాలని, నమస్కరించాలని, దండం పెట్టాలని ఎంతో కుతూహలంతో ఆ స్వామివారిని సేవించడానికి అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉన్నారు. అలాగే ఆ భగవంతుణ్ణి పూజించడంలో ఎంతో భక్తితో ఇచ్చేసినారు.
ఆ శివుణ్ణి ఆరాధించడంలో, స్వామివారిని పూజించడంలో ఎంతో విశేషమైనటువంటి భక్తితో స్వామివారిని ఆరాధిస్తే వాళ్ళ యొక్క కష్టాలన్నీ దూరమైపోతాయని మనకు తెలియజేయబడుతుంది. ప్రాతకాలే శివం దృష్ట్వా, పొద్దున్నేందడవే ఎవరైతే ప్రాతకాలంలో శివుని చూస్తారో నిశీపాపం వినశ్యతి, అంటే రాత్రి చేసిన పాపం ఏమన్నా ఉంటే, మనం మనుషులు మనకు తెలియకుండానే దోషాలు జరుగుతుంటాయి. ప్రాతకాలే శివం దృష్ట్వా నిశీపాపం వినశ్యతి, రాత్రి చేసిన పాపం నశించిపోతుందట. ఆజన్మ కృతమధ్యాన్నే సాయాన్నే సప్తజన్మసు, అట్లా ఆ శివుణ్ణి పూజిస్తే ఆరాధిస్తే చాలు, వీడి కర్మలన్నీ కూడా పటాపంచలైపోతాయట. అగ్నిలో ఏదన్నా వేస్తే ఏమవుతుంది? దహించుకుపోతుంది. మన కర్మలు కూడా ఏమన్నా ఉంటే ఆ శివుణ్ణి దర్శిస్తే, పూజిస్తే, ఆరాధిస్తే గడ్డి కాలిపోయినట్టు కాలిపోతాయి. ఏమిటి? కర్మలు, పాపాలు. అందుకని ప్రతివాడు భక్తితో శ్రద్ధతో శివనామ స్మరణ చేస్తే, శివుని పూజిస్తే అన్ని గడ్డి కాలిపోయినట్టు పాపాలన్నీ కాలిపోతాయని భావన. కనుక మీరందరూ కూడా ఆ పరమశివుణ్ణి పూజించి ఆయనను ఆరాధించి కృతార్థులు అవ్వాలని భ్రమరాంబ మల్లికార్జునుడు ఆ శ్రీశైలంతో సమానమైనటువంటి సమతుల్యమైనటువంటి ఈ దేవాలయంలో అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని పూజించి ఆరాధించి కృతార్థులు కావాలని మేము ఈ దేవస్థానం తరఫున ముఖ్య అర్చకుడిగా, ప్రధాన అర్చకుడిగా మీ అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్, శుభం భూయాత్, స్వస్తి.